ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఆడపిల్లలు చేయవలసినటువంటి, అంటే వివాహం కావలసినటువంటి ఆడపిల్లలు ఇప్పుడు చెప్పే విధంగా గనక ఆచరించండి నాన్న, మీరు కోరుకున్న వరుడు లభిస్తాడు. ఒక 41 రోజుల పాటు మీ ఇంట్లోనే ఆ పరమేశ్వరుడి ముందు, ఇంట్లోనే మామూలు పూజా మందిరంలో పరమేశ్వరుడి ముందు నెయ్యితో చేసినటువంటి దీపారాధన, అంటే నెయ్యి వేసి దీపారాధన చేయండి. పెద్ద ఇదేం కాదు, దీపారాధన నిత్య దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేస్తారో అలా వేసి నెయ్యి వేయండి. ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి చాలు. అలా దీపారాధన అనేది 41 రోజుల పాటు చేయండి. ఈ 41 రోజుల లోపుగా ఒక 5 సోమవారాల పాటు మీరు ఆచరించవలసింది దంపతులకు భోజనం పెట్టండి. ఎవరైనా దంపతులకి చక్కగా మీరు నెయ్యితో చేసినటువంటిది అని అంటే కాస్త ఎక్కువగా తాలింపులో నెయ్యి వేయటం కావచ్చు, నెయ్యితో చేసినటువంటి ఒక స్వీట్ కానీ మన భోజనంలోనే వడ్డనకి అలా నెయ్యితో వండినటువంటి పదార్థము, అలా భోజనము అనేటువంటిది మీరు దంపతులకు పెట్టండి నాన్న. దంపతులకు పెడితే చక్కగా శివపార్వతులిద్దరికీ కూడా భోజనం పెట్టినట్టు వాళ్ళ ఆశీస్సులతోటి వాళ్ళ ఆశీర్వాదంతో చక్కని వరుడు లభిస్తాడు అని కాన్సెప్ట్. మీరు కోరుకున్న వరుడు లభిస్తాడు తప్పనిసరిగా. ఈ విధంగా పూజా ప్రాసెస్ తప్పనిసరిగా చేయండి. ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయటం, ఓం నమశివాయ ఓం నమశివాయ 108 సార్లు మంత్రజపము అనేటువంటిది చేయటము, లేదా పరమేశ్వరుడు సంబంధించినటువంటి చక్కగా చదవండి. అమ్మవారిని కూడా ఆరాధించండి. అలాగే ఆరాధించి 5 సోమవారాల పాటు దంపతులకు భోజనం పెట్టండి చాలు. మీరు కోరుకున్నటువంటి వరుడు తప్పనిసరిగా లభిస్తాడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.